Hello guys, welcome back to our channel. I am its mechanic Basha from Nellore. మీ దగ్గర కూడా CBZ, UNICORN, SHINE ఈ త్రీ వెహికల్స్లో ఏదైనా వెహికల్ మీరు యూస్ చేస్తున్నట్లయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు హెల్ప్ఫుల్ అవుతుంది. నార్మల్గా ఈ కస్టమర్ మేజర్ కంప్లైంట్ ఏంటంటే బైక్ రన్నింగ్లో వెళ్తున్నప్పుడు ఆయిల్ మాడిపోయిన వాసన వస్తుందని చెప్పి చెప్పారు. సో మనమైతే ట్యాంక్ కింద మనం అబ్జర్వ్ చేస్తే బైక్ ఇంజన్ హెడ్ దగ్గర ఏదైతే హెడ్ బీడింగ్ ఉందో అది ఫెయిల్ అయిపోయి అక్కడ నుంచి ఆయిల్ అయితే బయటికి కొట్టేస్తూ ఉంది. సో దానివల్ల అది హీట్ అయినప్పుడు ఆయిల్ మాడిపోయిన వాసన అయితే వస్తూ ఉంది. సో ఇది చాలా రోజుల నుంచి వస్తుంది, కస్టమర్ కానీ అంతగా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు ఏంటంటే కొంచెం హెడ్లోంచి నాయిస్ కూడా ఎక్కువైంది. ఇప్పుడు ఇంతకుముందు తక్కువ ఉండేది, ఇప్పుడు ఆ నాయిస్ కూడా ఎక్కువైంది ఏంటని చెప్పి తీసుకొచ్చారు. సో దానికోసం అయితే ఇప్పుడు మనము ఈ బైక్ ఇంజన్ హెడ్ అయితే ఓపెన్ చేస్తున్నాము. లోపల పార్ట్స్ ఎలా ఉన్నా ఒకసారి చెక్ చేసుకుందాము. నార్మల్గా ఈ హెడ్ బీడింగ్ అనేది SHINE, UNICORN, CBZ వెహికల్స్లో ఎక్కువగా పోతుంటుంది, ఫెయిల్ అవుతూ ఉంటుంది. డిఫరెంట్ కైండ్ ఆఫ్ రీజన్స్ ఉంటాయి. హెడ్ బీడింగ్ మనకి ఏదైతే ఉందో హార్డ్నెస్ పెరిగిపోయినప్పుడు, లేకపోతే ఎక్కడైనా మధ్యలో పగుళ్ళు వచ్చినప్పుడు అక్కడ నుంచి అయితే ఆయిల్ అయితే లీక్ అయిపోతూ ఉంటుంది. Here it is, open అయితే చేసేసాము. మీరు అబ్జర్వ్ చేశారంటే ఆయిల్ సర్క్యులేషన్ అనేది డ్రై, అసలు ఆయిల్ సర్క్యులేషన్ అనేది జరగట్లేదు దీనిపైన. ఎందుకంటే ఆ డ్రైనెస్ మనకు కనిపిస్తుంది చూడండి, ఆయిల్ చెమ్మ అనేది కనబడట్లేదు. దానివల్ల ఏమైందంటే పైన ఏదైతే పార్ట్స్ ఉన్నాయో అవి హీట్కి ఎలా అయిపోయాయో మీరు గమనించవచ్చు. ఒకసారి మనము ఈ రాకర్స్ కూడా చెక్ చేసుకుందాము. యాక్చువల్గా హెడ్లోంచి నాయిస్ ఎక్కువ చేస్తుంది ఈ రాకర్సే. ఈ రాకర్స్ అనేవి కరెక్ట్గా ఉన్నాయా, ఫెయిల్ అయిపోయాయా అని చెప్పేసి అయితే ఓపెన్ చేసి చెక్ చేసుకుందాము. అదేవిధంగా క్యామ్ షాఫ్ట్లో కూడా కొంచెము నాయిస్ అయితే వస్తుంది. క్యామ్ షాఫ్ట్ కూడా చేంజ్ చేసుకోవాల్సి వస్తుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఒకసారి ఓపెన్ చేస్తే కానీ అర్థం కాదు మళ్ళీ. అండ్ వన్ మోర్ థింగ్, ఈ టైమింగ్ చైన్ స్క్రూస్ ఏవైతే మనకు బోల్ట్ ఓపెన్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఓపెన్ చేసుకోవాలి, లేకపోతే అది కింద పడిపోయే అవకాశాలు ఎక్కువ. అప్పుడు కింద పడిపోయాయంటే మళ్ళీ కంప్లీట్గా మనకి మ్యాగ్నెట్ అయితే ఓపెన్ చేసుకోవాల్సి వస్తుంది. ఆయిల్ సర్క్యులేషన్ అనేది కరెక్ట్గా జరగాలండి బైక్కి. ఆయిల్ సర్క్యులేషన్ కింద మనకి ఇంజన్ చాంబర్స్లోంచి పైన హెడ్ వరకు కరెక్ట్గా జరగాలి. ఎందుకంటే దానికి సంబంధించిన హోల్స్లోంచి ఆయిల్ సర్క్యులేషన్ అయినప్పుడే అది వెట్ అవుతుంది. ఆ వెట్ అయినప్పుడు పార్ట్స్ అనేవి త్వరగా చెడిపోవు. వన్ మోర్ థింగ్, మీకు ఏదైతే స్లీవ్ కనిపిస్తుంది కదా, అక్కడైతే కొత్తగా స్లీవ్స్ అయితే వేయించాలి. ఇదైతే లేత్ వరకు అయితే చేపించాలి, ఎందుకంటే అక్కడ స్క్రూస్ అనేవి కరెక్ట్గా కూర్చోవట్లేదు, లూజ్ అయిపోయాయి బాగా. సో స్లీవ్స్ అన్ని కొత్తగా వేయించాలి. అండ్ రాకర్స్ చూడండి ఎంత ప్లే వచ్చేసిందో, రాకర్స్ కూడా కొత్తగా అయితే చేంజ్ చేయాలి. అదేవిధంగా కామ్ షాఫ్ట్ కూడా చేంజ్ చేయాలి.
సో ఇంజిన్ ఆయిల్ అనేది కరెక్ట్గా మన సర్క్యులేషన్ జరగకపోతే బైక్ ఇంజిన్ అనేది ఓవర్ హీట్ అవుతుంది. ఓవర్ హీట్ అయినప్పుడు దాని లోపల ఉండే పార్ట్స్ అన్నీ కూడా హీట్ అవుతాయి. అవి హీట్ అయినప్పుడు త్వరగా డ్యామేజ్ అయితే అయిపోతాయి. బైక్లో మైనర్ ఇష్యూస్ ఉన్నప్పుడే దాన్ని రిపేర్ చేసుకున్నామంటే ప్రాబ్లమ్ అనేది అక్కడితో సాల్వ్ అవుతుంది. సో ఇలాంటి టిప్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you.